మొన్న మేము అక్క వాళ్ళని పలకరించడానికి విజయవాడ వెళ్ళాం కదండి. అమ్మ కూడా వచ్చింది కదా. అమ్మ వస్తున్నప్పుడు మూడు పంపర పనసకాయలు అయితే తీసుకుని వచ్చిందనమాట, పిల్లలకి ఇష్టము అనేసి. సో ఈ రోజు అయితే వాటిని కోస్తున్నానండి. నాకు ఎప్పుడు అనిపిస్తుందండి అసలు నేచర్ ఎంత గ్రేటు అనేసి, దేవుడు ఈ ప్రకృతిని ఎంత బాగా క్రియేట్ చేశాడు కదా అని అనిపిస్తూ ఉంటుందండి. సీజన్కి తగ్గట్టుగా ఏ ఏ సీజన్లో ఏమేమి ఫ్రూట్స్, ఎలాంటి కూరగాయలు అవసరం అలాంటివి అయితే మనకి వస్తూ ఉంటాయి కదండి. మెయిన్గా ఫ్రూట్స్ కోసం చెప్పుకోవాలి అండి. మనకి అన్ని సీజన్స్లోని కొన్ని ఫ్రూట్స్ దొరకవు, ఓన్లీ ఆ సీజన్కి తగ్గట్టుగానే ఆ ఫ్రూట్స్ అయితే దొరుకుతూ ఉంటాయి. అన్ని సీజన్స్లో దొరకకుండా ఓన్లీ సీజన్లో దొరికే ఫ్రూట్స్ని సీజనల్ ఫ్రూట్స్ అంటాం కదండి. ఆ సీజనల్ ఫ్రూట్స్ తింటే మనకి చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే వస్తాయి. ఇప్పుడు మనకి ఈ చలికాలంలో కమలాలు ఇలాంటి కాయలు అయితే ఎక్కువ దొరుకుతూ ఉంటాయి కదండి. చాలామంది ఏమనుకుంటారు, ఇవి తింటే రొంప పట్టేస్తుంది అనుకుంటారు. మనము ఫ్రిడ్జ్లో పెట్టుకుని తింటే ప్రమాదం, కానీ ఇలా డైరెక్ట్గా తింటే ఎలాంటి ప్రమాదం ఉండదు, చాలా హెల్త్ బెనిఫిట్స్.